దగ్గర రండి సార్, మీరు ఇటు రండి.
మా క్లాస్.
ఆ విద్యార్థిని విద్యార్థులకు మరియు లెక్చరర్స్ అందరికీ ఈనాటి కార్యక్రమం నిర్వహించుకున్నటువంటి మన 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, తర్వాత మనకు 77వ స్వతంత్ర దినోత్సవం పూర్తి చేసుకున్న 78వ దాంట్లో అడుగుపెట్టినాము. సో ఈ శుభ సందర్భంగా మనం అందరం కూడా మంచి ఎదుగుదల అనేటువంటి సాధించాలి. మన బ్రిటిష్ పాలకుల నుంచి పాలకులు వాళ్ళ నుంచి మనం స్వతంత్రం సాధించుకున్నటువంటి విధానంలో మనం కూడా మంచి ఎదుగుదలతోటి ఇండిపెండెంట్ ఫ్రీడమ్గా ఉంటూ మనము బాగా వృద్ధిలోకి రావాలని చెప్పి అందరికీ 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనకి ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన లెక్చరరు ప్రొఫెసరు పాటిస్తాను సారు ప్రసంగిస్తారు. మనందరం
అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అప్పుడే దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు నిండిపోయింది. 200 సంవత్సరాల వరకు బ్రిటిష్ పాలనలో మగ్గిపోయిన ఈ దేశము 200 సంవత్సరాలు ప్రతి ఒక్క పోరాట యోధుడు, ప్రతి ఒక్క సంగ్రామ యోధుడు వాళ్ళ ప్రాణాలు అర్పించి వాళ్ళ కుటుంబాలను దేశ స్వాతంత్రం కోసం త్యాగం చేసి ఎన్నో బలిదానాలు చేసి సాధించి పెట్టిన స్వాతంత్రం ఈ రోజు మనకు భారతదేశానికి స్వాతంత్రం ఆర్జించి పెట్టడం జరిగింది. భారతదేశం ఒక్కసారి మన గుండె లోతుల్లోకి వెళ్ళినట్టయితే ఈ పేరు తలుచుకుంటేనే ఏదో గగుర్పాటు అనేది మనకు కలుగుతుంది. ఏదో తెలియని ఒక అద్భుతమైన అనేటిది ఒక వ్యక్తీకరించలేని ఒక అనుభూతి కలుగుతుంది. భారతదేశం అనేసరికి ప్రతి ఒక్కరిలోనూ ఈ దేశభక్తి అనేది ఉప్పొంగుతుంది. అయితే ఈ రోజు 78 సంవత్సరాలు నిండిపోయినది. మరి 78 సంవత్సరాల పాటు అప్పుడు ఇక్కడ మనం ఉన్న వాళ్ళం ఎవ్వరం కూడా 78 సంవత్సరాల వయసులో ఎవరు లేరు. 20 సంవత్సరాల వాళ్ళు ఉన్నారు, 40 సంవత్సరాల వారు ఉన్నారు, కనీసం 50 సంవత్సరాల వాళ్ళు కూడా ఇక్కడ ఎవరు కనబడట్లేదు. అంటే మన పుట్టుకకు పూర్వం వచ్చిన స్వాతంత్రము మరి ప్రతి సంవత్సరము జెండా వందనం చేసుకుంటున్నాము, అంతవరకు బాగానే ఉన్నది. మూడు రంగుల జెండాను ఎగరవేస్తున్నాము. కానీ మూడు రంగుల జెండాను ఎగరవేసి జాతీయ గీతాన్ని పాడడం ఒక ఎత్తు అయితే, ఈ ఈ మూడు రంగుల జెండా ఆ రకంగా పైకి లేచి ఎగిరి రెపరెపరాడడానికి కారణమైన వాళ్ళను తలుచుకోవడం కూడా మరొక ఎత్తు. అంటే ఇప్పటివరకు మనం చేసుకున్న సగం వేడుక మాత్రమే, ఇంకా సగం వేడుక చేసుకునేది ఉన్నది. ఏంటిదా సగం వేడుక అంటే 21 సంవత్సరాల్లో నూనూగు మీసాలు ఉన్న భగత్ సింగ్ తన కుటుంబాన్ని వదిలి దేశం కోసము జైలుకు వెళ్ళి ఉరి కొయ్యలకు ఉరి వేసుకొని ఆ బ్రిటిష్ పాలకులు తనను ఉరి తీస్తుంటే రాజగురుని మరి భగత్ సింగ్ని ఈ రకం దేశం కోసం మా జీవితం పెద్ద ఏమీ కాదు, పెద్ద ప్రాణాలు తృణప్రాయం మాకు అని దేశం కోసం వాళ్ళ ప్రాణాలను అర్పించిన వాళ్ళు. అంటే అటువంటి భగత్ సింగ్ని తలుచుకుంది మనకి ఈ వేడుక సంపూర్ణం కాదు. అలాగే చంద్రశేఖర్ ఆజాద్ బ్రిటిష్ పాలకులు చుట్టుముట్టి ఇతన్ని పట్టుకోవాలని ప్రయత్నం చేస్తుంటే నేను ఎప్పటికీ స్వతంత్రుడినే, స్వతంత్రుడిగానే ఉంటాను, ఈ బ్రిటిష్ పాలకుల చేతుల్లోకి నేను వెళ్ళను, నేను బందీను గాను అని ఇక్కడ ఏ పార్కులోనైతే ఉన్నాడో ఆ పార్కులో తన కణతి పైన తుపాకీ పెట్టుకొని కాల్చుకొని చనిపోయినాడు. తల్లి కాల్చుకొని చనిపోతున్న సమయంలో అమ్మా ఓ భూమాత, ఇంతకంటే సేవ నేను చేయలేకపోయినాను, నన్ను క్షమించు అని ఆ మట్టిని తన నుదుటికి రాసుకొని చనిపోవడం జరిగింది. అలా చంద్రశేఖర్ ఆజాద్ తన ప్రాణాలను అర్పించడం జరిగింది. అటువంటి చంద్రశేఖర్ ఆజాద్ తలుచుకుంది ఈ వేడుక సంపూర్ణం కాదు. అంతెందుకు, అటు భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాదే కాకుండా దేశంలో ఉండకుండా పరాయి దేశాలకు వెళ్ళి అటు హిట్లర్ ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా కలిసి ఒక బ్రిటిష్ పాలకుల వెన్నులో వణుకు పుట్టించిన సుభాష్ చంద్రబోస్ 1945లో ఏ యొక్క ప్లేన్ క్రాఫ్ట్ లో అది కూలిపోగా ఎక్కడ చనిపోయిందో తెలియదు, అసలు బ్రతికి ఉన్నాడో కూడా లేదు తెలియదు. అంటే ఇప్పటికీ కూడా దాదాపు 10 సంవత్సరాల క్రితం వరకు, 20 సంవత్సరాల క్రితం వరకు సుభాష్ చంద్రబోస్ అనేవాడు బ్రతికి ఉన్నాడా, చనిపోయాడా, ఇది ఎవరికీ తెలియదు. అటువంటి సుభాష్ చంద్రబోస్ తలుచుకుంది మనం ఈ వేడుక సంపూర్ణమైనట్టు కాదు. అంటే గాంధీ పాత్ర ఒక వైపు ఉన్నా కానీ ఇంతమంది ప్రాణార్పణ చేయండి అయితే ఈ స్వాతంత్రం అనేది మనకు సిద్ధించలేదు. ఇవన్నీ పక్కన పెట్టండి. అందరిని మించినది, అందరికన్నా శౌర్యవంతురాలైన ఝాన్సీ లక్ష్మీబాయి తన వెన్నున తన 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 వెన్ను వెనక వెన్నున ఆ తన బిడ్డను, అప్పుడే పుట్టిన బిడ్డను, ఏది ఇప్పుడు చిన్న పాప ఉన్నది, ఆ పాప కన్నా అంబాడడం కూడా రాని బిడ్డను తన వెన్నున వేసుకొని వాళ్ళ పైకి యుద్ధానికి వెళ్ళింది. అటువంటి ఝాన్సీ లక్ష్మీబాయి అనేది ప్రతి ఒక్కరికి స్ఫూర్తి కావాలి. అటువంటి ఝాన్సీ లక్ష్మీబాయిని తలుచుకుంది మనకు ఈ వేడుక సంపూర్ణం కాదు. ఇలా ఎందరో అంటే వీళ్ళు పేరుకు నాయకులు వీళ్ళంతా కూడా, ఏ ఝాన్సీ లక్ష్మీబాయి అయినా లేకపోతే మనకు భగత్ సింగ్ అయినా కానీ చంద్రశేఖర్ ఆజాద్ అయినా కానీ వీళ్ళ ఆస్తులు లేవు, పాస్తులు లేవు, ఇల్లు లేదు, ఏమీ లేదు. ప్రాణాలు దేశం, మనం పుట్టింది దేశం కోసం, దేశ స్వాతంత్రం కోసం, దేశ మనుగడ కోసం. ఈ భరతమాత దాస్య శృంఖలాల నుంచి విముక్తి చేసిన నాడే మన జీవితానికి ఒక సార్థకత కలుగుతుంది అని ప్రతిదీ ప్రాణార్పణ చేయడం జరిగింది, ప్రతిదీ కూడా బలిదానం చేయడం జరిగింది, ప్రతిదీ కూడా త్యాగం చేయడం జరిగింది. ఇటువంటి వాళ్ళలో వీళ్ళు మాత్రమే కాదు, మన తాతలు, మన ముత్తాతలు, వాళ్ళ తండ్రులు కూడా ఉండడం జరిగింది. ఇంతమంది కోటాను కోట్ల మంది ఆ ఒక్క ఉమ్మడిగా ముక్త కంఠంతో వందే మాతరం అని నినదించిన నాడు ఆ బ్రిటిష్ పాలకుల వెన్నులో వణుకు పుట్టి ఇక 1947లో ఈ దేశాన్ని విడిచి వెళ్ళక తప్పదు అన్న ఆలోచనకు వచ్చి, అన్న భావానికి వచ్చి మూటాముల్లే సర్దుకొని ఈ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళడం జరిగింది. ఇంతవరకు బ్రిటిష్ పాలకుల చేతుల్లో నుంచి స్వాతంత్రం అయితే వచ్చింది, కానీ ఇంకా విద్యార్థులకు స్వాతంత్రం రాలేదు. ఇంకా మనం స్కూల్ అనే ఒక బందిఖానలో ఉన్నాము, కాలేజ్ అనే ఒక బందిఖానలో ఉన్నాము. నిజమైన స్వాతంత్రం అనేది ఎప్పుడు వస్తుంది అంటే, ఎప్పుడైతే మనం ఈ భూమి మీద జన్మ తీసుకున్నామో ఆ పుట్టినరోజు నాడే మా వారికి జీవితంలో ఒక భరోసా ఉంటుంది, భయపడాల్సిన అవసరం లేదు, జీవితంలో స్థిరపడతారు, దేశ వృద్ధి కోసం పాటుపడతారు, అటువంటి అవకాశాలు మన బిడ్డలకు వస్తాయి అన్న రోజు వచ్చిన నాడే నిజమైన స్వాతంత్రం వచ్చిన రోజు. అంటే ఈ వేడుక మనం దేనికి జరుపుకుంటున్నాము అంటే, బ్రిటిష్ పాలకుల చేతుల్లో నుంచి విముక్తి సాధించినందుకు ఈ వేడుక మనం జరుపుకుంటున్నాము. ఇక సంపూర్ణమైన స్వాతంత్రం అనేది ఎప్పుడంటే 20 సంవత్సరాలు.